ఓకే, మనం కాసేపు డీప్గా ఓల్డెన్ డేస్ గురించి మాట్లాడుకుందాం. సిల్క్ స్మిత ఆత్మహత్య వెనుకున్న నటుడు ఎవరు అంటే ఏం చెప్తారు? ఒకటి. రెండోది ఏంటంటే అండి, హీరోయిన్స్కి ధీటుగా ఆవిడ రెమ్యునరేషన్ తీసుకుంది ఒకప్పుడు. కానీ ఇప్పుడు అంటే అప్పట్లో తీసుకున్న ఆవిడ ఎక్కడ రాంగ్ స్టెప్ వేసింది అనేది ఒక క్వశ్చన్ రైజ్ అవుతున్న పరిస్థితి. మీరేం చెప్తారు మీకున్న నాలెడ్జ్తో?
నాకున్న అనుభవం ఒకే ఒకసారి నేను ఏవిఎంలో షూట్ చేస్తున్నప్పుడు ఆ పక్కన అర్ధనగ్నంగా చేస్తూ పైన షాల్ కప్పుకుని లంచ్ టైంలో ఒకసారి, ఒకే ఒకసారి, first and last time. Otherwise వచ్చి మాట్లాడింది, కొంచెం కూర్చోవచ్చా ఉంది. నేను బయట కూర్చున్నాను, భోజనం చేస్తున్నాను, కూర్చున్నాను. మాట్లాడిన తర్వాత ఈ డ్రెస్ సెన్స్ ఎలా బాగుంటుంది అన్నాను. అది యాక్చువల్లీ కరెక్ట్ జడ్జిమెంట్. అది తనకి డ్రెస్ సెన్స్ బాగుంది. మన వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్క సాంగ్ ఒక నార్త్ నుంచి పట్టుకొస్తున్నారు కదా, ఈ బన్నీ, రామ్ చరణ్, ఒక్కొక్క సాంగ్ ఒక అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ పట్టుకొస్తే ఆ బ్యాక్గ్రౌండ్ ఎక్కడ షూట్ చేస్తారో తెలిసి అది చేస్తూ ఉంటారు వాళ్ళు. ఆ డ్రెస్ వేసుకుంటే ఈ డ్రెస్ వేయండి, దీని వెనకాల బ్యాక్గ్రౌండ్ సేమ్ బ్లూ వాడండి అని చెప్తూ ఉంటారు. ఓకేనా? ఇది బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో లేకపోయినా కూడా తనకి ఇచ్చే ఎంత ఏమిస్తారు, ఇక్కడ ఒక జాండ్, ఇక్కడ ఒక జాండ్, అంతేనా?
అంతే.
సిల్క్ స్మిత అంటే ఏమిస్తారు, ఫుల్గా శారీ వేసి చేయరు కదా.
మోస్ట్ ప్రాబ్లీ ఎక్కువగా అలాంటి వేర్సే వేస్తూ ఉంటారు. అవును.
ఆ దాన్ని కూడా చాలా అందంగా డిజైన్ చేయగలిగే అమ్మాయి ఇక్కడున్న కాస్ట్యూమర్ల చేతే. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే బాలు మహేందర్ డైరెక్ట్ చేసిన మూండ్రామ్ పిరై, ఇక్కడ వచ్చి వసంత కోకిల కమల్తో కలిసి చేస్తుంది. కమల్కి డ్యాన్స్ వచ్చు కాబట్టి ఇద్దరు కలిసి ఒక సాంగ్ తీశాడు. మంచి ఫోటోగ్రాఫర్ అండ్ డైరెక్టర్ కాబట్టి అది ఆ డ్రెస్ చేసింది కూడా తనే. అంత తెలివితేటలు ఇచ్చాడు కానీ చదువులేదు. చదువులేనంత మాత్రాన కళాత్మక దృష్టి ఉండదు అనుకోవడం పొరపాటు. అతను కళాతృష్టి ఉంది అమ్మాయికి, అన్నీ చేయగలదు, కానీ ఈ బేసిక్గా చదువు లేదు. బేసిక్గా చదువు ఎందుకు లేదనేది నాకు తెలియదు, కానీ ఏలూరు పక్క నుంచి ఎక్కడి నుంచి వచ్చింది ఆ అమ్మాయికి. ఆ చదువు లేని తనంతో అదర్ జనరల్ నాలెడ్జ్ కూడా తక్కువ ఉండి ఉంటుంది. నేను మెల్లిగా ఎవడో ఒక డాక్టర్ అన్నవాడు ఎవడో ఒకడు తగిలి వాడు ఉన్నాడు, చచ్చిపోయి తెలియదు, కానీ ఆ డాక్టర్ అన్న అతను ఈ అమ్మాయిని మెయింటైన్ చేస్తూ ఉండేవాడు. ఇక్కడికి వెళ్ళు అక్కడికి వెళ్ళు అని చెప్పేసి. ఆ విధంగా చాలా విరక్తి పుట్టేసి లైఫ్లో డ్రగ్స్కి అలవాటు పడిపోయి, ఇంక మందుకు అలవాటు పడిపోయి అలాగా వచ్చిన వెంటనే చాలా ప్రేమగా పలకరించేవాళ్ళే లేరు ఆ అమ్మాయికి.
ఓకే.
ఇది మెయిన్ రీజను. కానీ ఆ అమ్మాయి సంపాదించిన సంపాదన ఎవరో ఇద్దరు ముగ్గురు ఎక్స్ప్లాయిట్ చేశారని విన్నారు. ఎవరో కరెక్ట్ తెలియదు నాకు, ఆ డాక్టర్ చేశాడా ఇంకోటి చేశాడా అంటే తెలియకుండా చెప్పకూడదు కాబట్టి సంథింగ్ వెంట్ రాంగ్.
ఓకే. సో నటుడైతే లేడు వెనక,
నేను నాకు తెలిసి మరి ఎవరన్నా లేదు, అప్పుడు సిల్క్ స్మిత కావాలని కోరుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఉన్నారమ్మ, కానీ బట్ అది నాకు కరెక్ట్గా తెలియకుండా చెప్పకూడదు.
ఆవిడ ఆత్మహత్య వెనుక నటుడు. సో డాక్టర్ విషయంలో మాత్రం రాంగ్ స్టెప్ వేసింది.
డాక్టర్ గురించి విన్నాను, నేను చూశాను కూడా అబ్బాయిని. ఆయన్ని నాతో మాట్లాడుతున్నప్పుడు కారు దగ్గర నుంచున్నాడు.
బట్ బేసికల్గా అమ్మాయి కొంచెం అమాయకురాలు,
చదువు లేదు కాబట్టి, అంటే నాలెడ్జ్ ఉన్నా కూడా వ్యవహార శైలిలో కొన్ని మార్పులు ఉండేవి.
కాకపోయినా కూడా తన కాంపిటీషన్ కాదు. ఇప్పుడు జయమాలిని, జ్యోతిలక్ష్మి ఇద్దరు సిస్టర్స్ అయినా కూడా ఒకప్పుడు కంపీట్ చేయబడ్డారు. అనురాధ వచ్చింది ఇంకొక అమ్మాయి, ఓకేనా?
అవును. అవును.
సో వీళ్ళగా వాళ్ళు అలా చేస్తారు ఇలా చేస్తారని టైమే లేదు అమ్మాయికి. పొద్దున్న లేస్తే సాయంకాలం వరకు ఈ సినిమా చేయి, అక్కడి నుంచి ఆ సినిమా చేయని గంటేసి వాళ్ళు చెప్తాను, రెస్ట్ ఉండదు.
ఆ! ఆ!
మనం అనుకుంటాం సినిమా యాక్టింగ్లో బాగా బిజీ అయిపోతే ఇలా చేయొచ్చని, అది ఎలా చేయలేము అనేది బ్రహ్మానందుడు చెప్తాడు. ఈ 4 గంటలు నాకు చేయి, ఈ 4 గంటలు నాకు చేయి అంటే చిరాకు వచ్చేస్తుంది అనమాట.
అన్ని క్యారెక్టర్స్, డిఫరెంట్ క్యారెక్టర్స్ కదా అది.
అర్థమైందా మీకు?
అవును.
పాప అసలు వేషాలు రాని వాళ్ళకి నాకు ఒక వేషం ఇస్తే బాగుండని అనిపిస్తుంది. ఒకసారి వచ్చేసి ఎస్టాబ్లిష్ అయిపోయిన వాడికి తెలుస్తుంది ఇది అక్కడ గోలరా బాబు అని.
సో సిల్క్ స్మితని అలా ఇబ్బంది పెట్టేవాళ్ళు.
పక్క ఆ అబ్బాయికి ఏదో ఒక విధంగా 5 గంటలు ఇస్తే చేసుకుని చిన్న ప్రొడ్యూసర్ ఉంటాడు. అమ్మ నువ్వు నాకు ఒక 5 గంటలు తీసుకుంటాను సాంగ్, మీరు ఇస్తే బాగుంటుంది, నేను అంత ఖర్చు పెట్టలేను అన్నట్టు ఇస్తుంది.
అదేలేండి.
ఆ టైంలో కూడా కృష్ణ గారు అంతే, చిన్న ప్రొడ్యూసర్ పెద్ద ప్రొడ్యూసర్ అని చూడ్డు.
అదే ఒక జ్యోతిలక్ష్మి, జయమాలిని, డిస్కో శాంతి వీళ్ళంతా కూడా సెటిల్ అయిపోయారు. వాళ్ళ వాళ్ళ లైఫ్లో కావచ్చు, మంచి నేమ్ తెచ్చుకున్నారు, ఫేమ్ తెచ్చుకున్నారు. But coming to Silk Smitha, తను ఒక ప్రాబ్లం వల్ల కేవలం ఆత్మహత్యకు పాల్పడిన పరిస్థితి. సో దాన్ని ఏమంటారు మీరు?
చెప్పాను కదా, నా అనేవాడు లేరు తనకి.
అదే మెయిన్ ప్రాబ్లం.
ఇప్పుడు డిస్క్ శాంతి అంటే నాకు సినిమాలో కూడా చేసింది శాంతి అంటాను నేను. తను మా వాళ్ళ ఫాదర్ కూడా యాక్టర్, తను ప్రకాష్ రాజ్ వైఫ్, అమ్మాయి సిస్టరే, టీనగర్లోనే ఉండేది. తర్వాత మన సినిమాలో చేసింది పెద్ద పెద్ద బాగా బాగా కష్టపడలేదు. ఎందుకంటారు, ఈ అమ్మాయి కంటే కష్టపడింది. కష్టపడి డే అండ్ నైట్ పనిచేస్తున్న టైంలో వాళ్ళ ఫాదర్ పెద్ద ఏం సంపాదించలేదు, శాంతి వాళ్ళ ఫాదర్. సో అన్నీ చేస్తున్న టైంలో సినిమాలు వచ్చినాయి చేసింది. ఓకే, ఆ టైంలో మిల్గా సెటిల్ అయ్యి శ్రీహరి చేసుకున్నాడు.
అదేలేండి.
అంతా బాగుంది అనుకునేటప్పటికి అతనికి అనారోగ్యం వచ్చింది. ఇప్పుడు ఈ అమ్మాయి పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు.
అవును.
అది తప్పితే సెటిల్ ఈ అమ్మాయి కూడా అలాగే పెళ్లి చేసుకుని పిల్లలు పుట్టేసి ఉంటే బాగుండేది.
బాగుండేది. అవును.
అది లేకుండా తను ఒంటరిగా మిగిలిపోయింది. కాబట్టి మనం ఈ రోజు ఇలా మాట్లాడుకునే మెటీరియల్ మీద డర్టీ పిక్చర్ చేసింది కదా హిందీలో, ఈ అమ్మాయి బయోపిక్ అది యాక్చువల్గా ఆల్మోస్ట్ Vidya Balan చేసింది కాబట్టి.
అవును. Vidya Balan.
అంచేత ఆ అబ్బాయితో పేతాస్ ఎందుకంటే నానే వాళ్ళని తెచ్చుకోలేకపోయింది, నా డెవలప్ చేయలేకపోయింది.
That's the reason.
కొంతమంది నీకు పెళ్ళి అయ్యి పిల్లలు పుడితే నీకు ఎందుకు పని, నీకు ఎవరు ఎవరు అంటారు, ఎస్పెషల్లీ హాఫ్ న్యూట్గా చేసి ఆ డ్యాన్స్లు, అర్థమైందా? ఇంకా పెళ్ళి అయిందంటే ఇంకా అయిపోయినట్టు లెక్క.
అంతే ఇక.
హీరోయిన్కి ఇంకా కొంచెం పర్లేదు, హీరోయిన్ కూడా ఈ మధ్యనే వచ్చింది, అది నిలబడదు. అది ఇప్పుడు ఎవరెవరో అమ్మాయి ఉంది కదా మొన్న వివాదంలో పడింది కదా అమ్మాయి, అది ఎవడో బ్యాడ్మింటన్ కొడుకు ఒక కూతురు అమ్మాయి, ఆ అమ్మాయి పేరు మర్చిపోతున్నాడు అసలు. అదే మన సందీప్ రెడ్డి సినిమాలో తప్పుకుంది కదా,
ఆ, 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 ఆ.
బాలీవుడ్ హీరోయిన్, బెంగళూరు అమ్మాయి దీపికా పదుకొణె.
ఆ! ఆ! ఆ!
తక్కువ చెప్పాలి మీ కుర్రోళ్ళు. ఆ అమ్మాయి
అంటే మీ వ్యూ ఏముందని చెప్పలేదు అంతే. దీపికా పదుకొనే. ఆ!
సందీప్ రెడ్డితో గొడవ పడిన అది పబ్లిసిటీ అంటుంది అంతాను.
అవునవునవును.
సో అది what ever it is, అది ఆ అమ్మాయి ప్రూవ్ చేసింది కదా, పెళ్ళి అయినా పిల్లలు పుట్టిన కానీ అంత మంచి క్యారెక్టర్ రావు. ఇండియాలో పెళ్ళి అయ్యింది పిల్లడు అన్నాడు అనగానే ఆ ప్రేక్షకుడు సరిగ్గా చూడలేడు, అక్కడ చూడలేరు.
అదేలెండి.
కాకపోతే కొంత బలవంతంగా మార్కెట్ ఉండటం వలన జూలియా రాబర్ట్స్, ఏంజెలినా జోలీ ఇలా యాక్ట్ చేశారు అంతే. ఎక్కువగా ఉండరు. ఇంకా ఒక్కసారి ఎప్పుడైతే పిల్లోడు పుట్టాడో ఎవరు కథం అంతే. నా లెక్క ప్రకారంగా ప్రియాంక అంతే. ఇప్పుడు ఆ అమ్మాయిని బదులు ఒక నీగ్రో గర్ల్ని పెట్టంటే ఇథియోపియా గర్ల్ అని చెప్పాను.
ఆ! ఆ!
ఎవరికి ప్రపంచం అంతా లైక్ చేసి ఉండేవారు. అందగాడి పక్కన ఎవరో మహేష్ బాబు పక్కన ఎవరో రాజమౌళి, వాళ్ళకి అందలేదో అందిందో మొత్తానికి ప్రియాంకని పెట్టారు. ఎందుకంటే ఒక రెండు హాలీవుడ్లు చేసింది అమ్మాయి, చేసిన పెద్ద అందగత్తి కాదు, ఏం అందగత్తి అమ్మాయి, పిల్లలు పుట్టేశారు. అంచేత నాకైతే ఇంట్రెస్ట్ ఉండదు.
అదేలెండి.
నేను కామన్ ప్రేక్షకుడిగా మాట్లాడతాను సినిమాల గురించి మాట్లాడినప్పుడు, రాజకీయం గురించి మాట్లాడినప్పుడు జనంలో మాట్లాడతాను.
ఆ!
నేను వీళ్ళ తరపున కాదు, మతానికి ఎదురు అనమాట. నేను సినిమాల గురించి మాట్లాడి ప్రేక్షకుడి గురించి మాట్లాడతాను.
అదేలెండి.
300 రూపాయలు సినిమా పెట్టుకుంటుంటే నువ్వు తొత్తు సినిమా ఇస్తాడు ఏం చేస్తాడు? ఫ్లాప్ చేయక అది.
అంతే కదా! అంతే. అంతే. మీరన్నది కరెక్ట్.